మీడియా మిత్రులకందరికీ మార్చి 2024 ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నుండి రిటైర్డ్ అయినటువంటి సభ్యుల తరఫున మా హృదయపూర్వక నమస్కారాలండి. మేము ముఖ్యంగా మార్చి 2024 నుండి రిటైర్డ్ అయ్యామందరం. రాష్ట్రం మొత్తం మీద సుమారుగా 13-14 వేల వరకు రిటైర్డ్ అయ్యారు ఇప్పటి వరకు. అయితే ఈ రిటైర్డ్ అయిన వాళ్ళలో ఇప్పటి వరకు దగ్గర దగ్గర 17 నెలలు గడిచినా కూడా మాకు రావాల్సిన బకాయిలు కేవలం ఎవరికో ఒక్కరికిద్దరికి కొంతమందికి మాత్రమే ఒక 5% వరకే వచ్చాయండి. అందులోనూ చాలా మంది వరకు కూడా మాకు ఎటువంటి బెనిఫిట్స్ రాలేదు ఏ ఒక్కరికి కూడా. కొంతమందికి మాత్రం ఈ మధ్య కాలంలో జీపీఎఫ్ అమౌంట్ పడింది. మాకు రావాల్సిన 6 రకాలైనటువంటి వాటిలో కేవలం జీపీఎఫ్ మాత్రమే, అలాగే కొంతమందికి మాత్రమే 3 to 5% వాళ్ళకే మొత్తం అమౌంట్ పడింది. అయితే ఈ అమౌంట్స్ వస్తాయని చెప్పేసి ఈ పదవి విరమణ పొందినటువంటి మేమందరం కూడా రకరకాలైనటువంటి బాధ్యతలు తీర్చుకోలేకపోతున్నాం. ముఖ్యంగా పిల్లల పెళ్లిళ్ళు, పిల్లల చదువులు, కట్టుకున్న ఇళ్ళకు ఏదో ఒక కట్టుకున్న ఒక ఇంటికి ఈఎంఐలు కూడా కట్టలేని పరిస్థితి ఉన్నది. పిల్లల పెళ్లిళ్లకు చేసినటువంటి అప్పులు ఏమిటంటే మాకు ఈ అమౌంట్స్ వస్తాయి, దానివల్ల కాస్త మనం తీర్చుకుందాం అనే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు ఆ రాకపోవటం వల్ల ఏమవుతుందంటే కొంతమంది మరో విషయం ఏంటిదంటే ప్రభుత్వం వారు అనౌన్స్ చేసినట్టు ప్రతి నెల 700 కోట్లు ఇస్తున్నారు. అందులో ఎవరికి ఎన్ని అనేది తెలియట్లేదు. ముఖ్యంగా ఈ 700 కోట్లలో మా వాటా ఎంత, మా పర్సంటేజ్ ఎంత, అంటే రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ ఎంత అనేది అదొకటి. కావున ముఖ్యమంత్రి గారికి అందరి తరఫున మనస్ఫూర్తిగా విన్నవించుకునే విషయం ఏంటిదంటే మాకు వీలైనంత త్వరగా మా బకాయిలు ఏక మొత్తంలో చెల్లించాలండి. అయితే ఇది కేవలం మేము పడుతున్నటువంటి బాధ నుంచి వచ్చినటువంటి ఆవేదన మాత్రమే, అంతేగాని ఎవరికి వ్యతిరేకంగా కాదు. అందులో ఇది కూడా మేము ఏరి కోరి తెచ్చుకున్నటువంటి మాకు ఇష్టమైనటువంటి ప్రభుత్వం అండి. అయితే ఇన్ని రోజులు కూడా ఎందుకు ఊరుకున్నాం అంటే కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు చాలా ఎదురయ్యాయి, చాలా సవాళ్లు వచ్చాయి. అయినా సరే తట్టుకొని చేస్తున్నారు. ముఖ్యంగా ఒక్క విషయం మాత్రం మేము సంతోషపడుతున్నాం ఏంటిదంటే పరిస్థితులు ఎలా ఉన్నా కూడా 1వ తారీఖు నాడు మాత్రమే మాకు జీతాలు వస్తున్నాయండి. దానికి జీతాలు వస్తున్నాయి, పెన్షన్స్ వస్తున్నాయి. కాబట్టినే దానికి మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. కావున మా బాధలన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు వీలైనంత త్వరగా మా బాకీలన్నీ కూడా మాకు ఏక మొత్తంలో చెల్లించాలని మనస్ఫూర్తిగా వారిని వేడుకుంటున్నామండి.
మేమందరం రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళం సార్. 2024 మార్చి నుంచి రిటైర్ అయినటువంటి వాళ్ళం. అన్ని మిగతా రిటైర్మెంట్ గ్రూపులలో మేము ఉన్నట్లయితే మా సమస్యల పరిష్కారం దొరకటం లేదు. అందుకనే మేమందరం కూడా రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళం అందరం కలిసి ఒక గ్రూపు ఏర్పాటు చేసుకున్నాము. అదే రెవా. స్టేట్ వైడ్గా అన్ని జిల్లాలలో కూడాను ఈ గ్రూపు ఏర్పడింది. ఈ గ్రూప్ ద్వారా మేము ముఖ్యమంత్రి గారికి విన్నవించుకునేది ఏంటంటే, 18 నెలలుగా మాకు రావాల్సినటువంటి బకాయిలు ఇంతవరకు కూడా రాలేదు. ఒక 5% ఆర్ 10% లోపు మాత్రమే కొంతమందికి మాత్రమే చెల్లించారు. మేము ఆర్థికంగా చాలా ఇబ్బందులలో ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు చెప్పుకోలేనటువంటి ఇబ్బందులు, ఎవరం బయటకు చెప్పుకోవటం లేదు. అందరం బయటకి బాగానే ఉన్నాం కానీ మా ఇబ్బందులు మాకే తెలుసు. అప్పులలో కూరుకొని పోయి ఉన్నారు చాలా మంది. కాబట్టి దయచేసి పిల్లల పెళ్లిళ్ళకి, ప్లాట్లు, ఇళ్ళకి ఈఎంఐలు కట్టడానికి, ఆ తర్వాత చదువులకి, ఇట్లా ఎన్నో రకాలుగా జబ్బులకి, ఆరోగ్యం సరిగా లేక జబ్బులకి ఎన్నో రకాలుగా మేము డబ్బులను అప్పులు తీసుకొని వెచ్చించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆ అప్పులు కట్టలేక వడ్డీల భారం పెరిగిపోయి మేము చాలా ఇబ్బందులలో ఉన్నాము. దయచేసి ముఖ్యమంత్రి గారు మాకు రావాల్సిన, మేము దాచుకున్న సొమ్ము, మాకు రావాల్సినటువంటి సొమ్ముని మాకు ఇప్పించవలసిందిగా వినయపూర్వకంగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము.
మేము రిటైర్మెంట్ అయినప్పటికీ కూడా మాకు వెంటనే బెనిఫిట్స్ అందాలి రిటైర్మెంట్ అయిన మరుసటి నెలలోనే. కానీ 20 నెలలు మేము వెయిట్ చేసాం. ఎందుకు చేసామంటే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది, ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా కొంత వెయిట్ చేసాం. అయినప్పటికీ కూడా మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఈఎల్స్ కానీ, PRC arrears, gratuity, commutation, GPF ఇవన్నీ కూడా వెంటనే రావాలి, జిఎల్ఐసి. కానీ ఈ రోజు వరకు ఎవరికి కూడా రాలేదు. కొంతమంది కోర్టుకెళ్ళి తెచ్చుకున్నారు తప్ప యాక్చువల్గా 24 మార్చి తర్వాత రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయ ఉద్యోగులకి ఎవరికి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఈ రోజు అందలేదు. మరి ప్రభుత్వం కూడా 700 కోట్లు కేటాయిస్తున్నామని అంటున్నప్పటికీ మా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళకి సగభాగం కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కలెక్టర్లకి ఆల్రెడీ విజ్ఞాపన పత్రం ఇవ్వటం జరిగింది. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం మా కోరికలను, న్యాయమైనటువంటి కోరికలను పరిష్కరించిన పక్షంలో మేము ఇందిరా పార్క్ దగ్గర అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ రిటైర్మెంట్ అయిన వాళ్ళందరం కూడా అన్ని జిల్లాల వ్యాప్తంగా కలిసి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయడానికి కూడా వెనకాడమని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మా మొరను ఆలకించి ఉప ముఖ్యమంత్రి గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే మిగతా రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా ఆలోచించి మా న్యాయమైనటువంటి కోరికలు, మేము దాచుకున్నటువంటి డబ్బుల్ని ఏకమొత్తంలో ఇవ్వాలని మేము మీ ద్వారా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఒక ఉద్యోగి 30 సంవత్సరాల నుంచి రిటైర్ అయ్యి తనకు వచ్చే డబ్బులు ఏంటంటే, ఒకటి జీపీఎఫ్, ఇంకో టీఏజిఎల్ఐ, గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంటు, కమ్యుటేషన్. ఇవి ఒక ఉద్యోగికి రిటైర్ అయిన తర్వాత వచ్చే డబ్బులు అండి. ఇందులో జీపీఎఫ్ అనేది మేము ప్రతి నెల ఉద్యోగంలో చేరిన దగ్గర నుంచి ప్రతి నెల దాచుకున్న డబ్బులు. టీఏజిఎల్ఐ కూడా ప్రతి నెల మా జీతంలో కట్ చేసే డబ్బులే. వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి, రెడీగా ఉండాలి. మేము ఎప్పుడైతే పెట్టుకుంటామో వాటిని లోన్ పెట్టుకోవచ్చు, పార్ట్ ఫైనల్ పెట్టుకోవచ్చు. అప్పుడు ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో వాటిని ఇవ్వాలి. రిటైర్మెంట్ అయితే మటుకు రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక నెలలో మొత్తం క్లోజ్ చేసి క్లోజర్ అమౌంట్ ఇవ్వాలి. అవి ఎట్టి పరిస్థితుల్లో బ్యాంకులో ఎట్లయితే మనం డిపాజిట్ చేసుకున్నామో అలా అక్కడ ఉండాలి. అవి ఎమ్మటే రిటైర్ అయిన వెంటనే ఒక నెలలో వచ్చేయాలి. కానీ అవి రావటం లేదు. మరి అవి ఎటు పోతున్నాయో అర్థం కాలే. ఇంకా నెక్స్ట్ గ్రాట్యుటీ అనేది గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఒక ఉద్యోగం చేసినటువంటి సర్వీస్ గుర్తింపుగా ఒక గ్రాట్యుటీ ఇస్తారు. ఇక కమ్యుటేషన్ మా పెన్షన్లో 40%ని అమ్ముకుంటే ఆ అమౌంట్ ఇస్తారు. దాన్ని మళ్ళీ ప్రతి నెల కట్ చేసుకుంటారు. అది మాకు ఇచ్చేదేం కాదు, మళ్ళీ ప్రతి నెల కట్ చేసుకునేదే. ముందుగా కొంత మొత్తం ఇచ్చి 40% పెన్షన్ అమ్ముకుంటే దాంట్లో కొంత ఎంత వచ్చిందో ఆ అమౌంట్ ఇచ్చి దాన్ని మళ్ళీ ప్రతి నెల రికవరీ చేసుకుంటారు. ఓ 15 ఏళ్ల పాటు వడ్డీతో సహా రికవరీ చేసుకుంటారు. ఇందులో మాకు గవర్నమెంట్ ఇచ్చేది ఏంటంటే గ్రాట్యుటీ ఒక్కటే. మిగిలిన అన్నీ కూడా మేము దాచుకున్నటువంటి డబ్బులే. కాబట్టి ప్రభుత్వం దగ్గర ఇప్పుడు డబ్బులు లేవంటున్నారు. కాబట్టి డబ్బులు లేవంటే మేము ప్రభుత్వంలో ఒక భాగమే. మా కుటుంబ సభ్యులకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదైనా అనారోగ్యం కానీ పెళ్లి కానీ వచ్చినప్పుడు ఆపుకుంటామండి? డబ్బులు లేవని ఆపుకోలేం కదా. డబ్బులు వచ్చిన తర్వాత చేసుకోలేం కదా. వైద్యమైన డబ్బులు వచ్చిన తర్వాత చేయలేం కదా. అందుకని బయట తీసుకొచ్చైనా ముందు అనారోగ్యం అయితే హాస్పిటల్లో చూపించుకుంటాం, పెళ్ళిళ్ళు అయితే పెళ్లి చేసుకుంటాం, తర్వాత వాటిని నిదానంగా వచ్చిన డబ్బులతో తీర్చుకుంటాం. అట్లనే నేను ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి, మా సభ్యులందరికీ, మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ మా కుటుంబ పెద్దగా భావిస్తూ, మిగిలిన అందరిని ఎలా చూస్తున్నారో మమ్మల్ని కూడా అలానే చూస్తూ, ఇంకా మరి అప్పులు ఉన్నాయంటే అప్పులతో పాటు మమ్మల్ని కూడా, మాకు ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు, అనారోగ్యాలు, పిల్లల పెళ్ళిళ్ళు, ఇవన్నీ అలానే భావించి మా బాధలను కూడా తీర్చాలని మేము చెప్పుకునేది కూడా ఎవరికి? కుటుంబ పెద్దకే. కాబట్టి ముఖ్యమంత్రి గారిని కోరుకునేది ఏంటంటే పెద్ద మనసుతో ఆలోచన చేసి మమ్మల్ని కూడా ఈ కుటుంబంలో భాగంగా భావించి మా బాధలను కూడా తీర్చాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. గత ప్రభుత్వము సకాలంలో ఉద్యోగస్తులకు డిఏలు ఇవ్వలేక, అలాగే సకాలంలో పిఆర్సీ ఇవ్వలేక, లేట్గా పిఆర్సీ ఇవ్వడం, ఆ ఇచ్చినటువంటి పిఆర్సీలో కూడా వచ్చినటువంటి ఏరియర్స్ తక్షణం చెల్లించిన గత ప్రభుత్వాలు లాస్ట్ ప్రభుత్వంలో తక్షణం చెల్లించకుండా రిటైర్మెంట్ తర్వాత చెల్లిస్తామని చెప్పారు. అలా చెల్లిస్తామని చెప్పి కూడా ఇప్పటికి కూడా కొంతమందికి ఇంకా ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్లో ఉన్నటువంటి ఆ పిఆర్సీ ఏరియర్స్ రాలేదు. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడబోతోంది. వారు కూడా ప్రజలకు ఇచ్చినట్టుగానే హామీ, ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు, అలాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకు కూడా హామీలు ఇచ్చి ఉన్నారు. వాటికి అట్రాక్ట్ అయ్యి ప్రజలకు ఎట్లాగైతే హామీలు ఇచ్చారో, రకరకాల హామీలు ఇచ్చారు. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అని, అట్లాగే ఉచిత బస్సు ప్రయాణం అని, అట్లాగే పెన్షన్స్ నెల నెల అని, అలాగే 500 రూపాయలకి సిలిండర్ అని, ఇట్లా ప్రజలకు హామీలు ఇచ్చి ఉన్నారు. అలాగే అందులోనే అదే మేనిఫెస్టోలో ఉపాధ్యాయులకు, ఉద్యోగస్తులకు కూడా హామీలు ఇచ్చారు. 3 నెలల లోపలనే మీ పెండింగ్ బకాయిలన్నీ కూడా చెల్లిస్తాం, డిఏలు అప్ టు డేట్ చేస్తాం, పిఆర్సీ ఏరియర్స్ ఇస్తాం, కొత్త పిఆర్సీ వేసి మళ్ళీ మీకు బకాయిలు వెంటనే చెల్లిస్తామని మాకు హామీలు ఇవ్వడం జరిగింది. ఈ హామీలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మేము కూడా ప్రభుత్వం ఇస్తుందనేటువంటి ఆశతో ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోవడం జరిగింది. ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, రిటైర్ అయిన వాళ్ళు కూడా ప్రజల్లో భాగమేనండి, ప్రజల్లో భాగమే. మేము కూడా ప్రజల నుంచి వచ్చిన వాళ్ళమే. దాదాపు ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, రిటైర్ అయిన పర్సన్స్ వాళ్ళ ఫ్యామిలీస్ అంతా కలుపుకుంటే దాదాపు 18 లక్షల మంది అవుతారు. ఈ 18 లక్షల మంది ఎక్కడి నుంచి వచ్చారు? సమాజం నుంచి వచ్చిన వాళ్ళమే. మేము కూడా ప్రజల్లో భాగమే, మాకు కూడా ఓటు హక్కు ఉంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వము ఫ్రెండ్లీ ప్రభుత్వము, ఇవన్నీ కూడా తక్షణం మనకు చెల్లిస్తుంది అనేటువంటి ఆశతో ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆశగా ఎదురు చూసాం. 206 ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయ ఉద్యోగస్తుల సంఘాలు మారం జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గతంలో ఒక జేఏసీగా ఏర్పడి ప్రభుత్వానికి చర్చలకు పోయారు. ఆ చర్చల్లో మా రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళకు కూడా ఏమైనా బెనిఫిట్స్ సాధించాలని ఒక అప్పీల్ పెడతారేమో అని మేము చాలా ఆశగా ఎదురు చూసాం. కానీ పెట్టడంలో వాళ్ళు అట్టర్ ఫ్లాప్ అయ్యారు. మా ఊసే లేదు. రిటైర్మెంట్ అయిన వాళ్ళని అసలు పట్టించుకోలేదు. రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు సంఘాలు ఉన్నాయి, ఇంకా ఆ సంఘాలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఉద్యోగస్తులు పట్టించుకోవట్లేదు. మరి ఎలా మాకు రావాల్సినటువంటి బకాయిలు మేము సాధించాలనే ఉద్దేశంతో కేవలం రేవాను స్థాపించాం. ఒకే ఒక్క డిమాండ్తో రేవాను స్థాపించి 24 మార్చి నుంచి రిటైర్ అయిన వాళ్ళు మాత్రమే ఈ రేవాలో సభ్యులుగా ఉంటారు. మాకు మాత్రమే కడుపులో కాలుతుంది, మా బకాయిలు మాకు రావాలనే ఉద్దేశంతో ఎవరితో సంబంధం లేకుండా, ఏ యూనియన్కు అనుబంధం కాకుండా స్వతంత్రంగా మేము ముందుకు పోతున్నాం. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ అది, ఆ హామీని నెరవేర్చమని కోరుతున్నాం. ప్రజలు ఎట్లయితే కోరుతున్నారో మేము కూడా అలాగే కోరుతున్నాం. ఇచ్చారు హామీ, ఒకసారి చూసుకోండి మేనిఫెస్టోలో. దయచేసి మేము ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం ఫ్రెండ్లీ ప్రభుత్వం అని. రేపో మాపో వస్తాయని ఎదురు చూస్తున్నాం. కానీ 18 నెలలు అయింది, ఒకరికొకటి వస్తే ఇంకొకరికి ఇంకోటి రాదు. మొత్తంగా ఏకమొత్తంగా బెనిఫిట్స్ అందిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. GPF, commutation, gratuity, PRC arrears, జిఐఎస్, అట్లాగే కమ్యూటేషన్, హాఫ్ పే లీవ్, ఇవన్నీ కూడా ఏకమొత్తంగా అందరికీ రాలేదు. ఏ ఒక్కరికో ఇద్దరికో ఒక 5% మందికి అందరికీ అన్నీ అందాయి. మిగతా వాళ్ళందరికీ కూడా ఒకటి వస్తే ఒకటి రాదు, ఒకటి వస్తే ఒకటి రాదు. దాదాపు 6 బెనిఫిట్స్లో ఏ ఒక్కటో వచ్చింది, కొంతమందికి మాత్రమే, అది కూడా మొత్తంగా రాలేదు. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఏకమొత్తంగా చెల్లించమని, మాకు మా గోడు ఆదుకొని ఏకమొత్తంగా మాకు పే చేయాలని కోరుతున్నాం. ఒకవేళ ఏకమొత్తంలో కాకపోతే నెలకొకటి ఇస్తూ పోండి, 6 నెలలు అన్ని క్లియర్ అయిపోతాయి. రిటైర్ అయిన వాళ్ళు కూడా ప్రభుత్వంలో భాగమే. మేము కూడా సేవలు చేశాం, 35-40 సంవత్సరాలు సేవలు చేశాం, సేవలు చేసి ఈ పరిస్థితికి వచ్చాం. కాబట్టి మా వేదనను ప్రభుత్వము అర్థం చేసుకుంటుందని భావిస్తున్నాం. సానుభూతితో పరిశీలించి నెల నెల 700 కోట్లు ఇస్తామని అన్నారు. ఈ 700 కోట్లలో ఈ 24 మార్చి నుంచి రిటైర్ అయిన వాళ్ళకు ఒక కోట నిర్ధారించండి. 50% కన్నా ఎక్కువ, 50% కన్నా ఎక్కువ 700 కోట్లలో 500 కోట్లు ముందు రిటైర్ అయిన వాళ్ళకి ఇవ్వండి. సర్వీస్లో ఉన్న వాళ్ళకి ఫుల్ శాలరీ వస్తుంది, వాళ్ళకి ఇంకా అవే ఏరియాస్ వస్తాయి. కానీ రిటైర్ అయిన వాళ్ళకి ఫుల్ శాలరీ రాదండి. వాళ్ళతో పోలిస్తే మాకు శాలరీ 30%. కాబట్టి జీవించడం కష్టమవుతుంది, ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే తక్షణం గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకొని మా రిటైర్మెంట్ పేమెంట్స్ అన్ని కూడా, బకాయిలు అన్ని కూడా తక్షణం రిలీజ్ చేస్తుందని మేము ఆశిస్తూ, ఫ్రెండ్లీ ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గ సభ్యులందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.